హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. నేను మామిడి పళ్ళు స్టోరేజ్ చేయటం ఎలాగో చెప్తాను. ముందుగా మార్కెట్ నుండి మీకు నచ్చిన రకాలు తెచ్చుకోండి. తెచ్చుకుని శుభ్రంగా క్లీన్ చేసుకోండి. క్లీన్ చేసుకున్నాక న్యూస్ పేపర్లో చుట్టి మొత్తం మీకు ఎన్ని పళ్ళు అవసరమో, మీకు ఎన్ని స్టోరేజీ ఉందో మీ ఫ్రిడ్జ్ అన్ని న్యూస్ పేపర్లు చుట్టుగానండి. ఒక కవర్ తీసుకుని దాంట్లో కొద్దిగా రైస్ వేసి ఇలాగా ఈ కవర్లో చుట్టాం కదా, ఆ మామిడి పళ్ళన్నీ మొత్తం మీకు ఎన్ని అవసరమో అన్నీ వేసండి. ఫ్రీ క్యాప్ ఒక రబ్బర్ బ్యాండ్ పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. అదిగోనండి, నేను పెట్టి నెల అవుతుంది. మళ్ళీ ఇప్పుడు తీసానండి ఫ్రిడ్జ్లో నుండి. తీసి మళ్ళీ మీకు ఎన్ని కాయలు అవసరమో అన్నీ తీసుకోండి. చూసారండి, అసలు న్యూస్ పేపర్ కూడా తడెక్కలేదు. కాయలు చూసారా ఎంత తాజాగా ఉన్నాయో, మన మార్కెట్ నుండి తెచ్చి అప్పుడే ఓపెన్ చేస్తున్నట్టు ఉందండి. చూసారా, పైన లేయర్ కట్టింది చూసారా ఎంత ఇదిగా ఉన్నాయో. అలాగ తుడిస్తే వెళ్ళిపోద్దండి ఆ లేయర్, ఏం కాదు. తర్వాత మనం శుభ్రంగా మామిడి పళ్ళు క్లీన్ చేసుకునండి. క్లీన్ చేసుకుని మొత్తం చూసారండి ఎంత ఇదిగా ఉన్నాయో. శుభ్రంగా క్లాత్ తుడుచుకుని ఒక నైఫ్ ఇచ్చుకుని మొత్తం కట్ చేయండి. చూసారండి ఎంత ఫ్రెష్గానో అప్పటికప్పుడు మార్కెట్ నుండి తెచ్చినట్టు ఉన్నాయి కదండి. అసలు ఫ్రిడ్జ్లో పెట్టారమా అంటే ఎవరు నమ్మరు. ఏంటంటే ఎవరికన్నా పెట్టినప్పుడు చల్లగా ఉన్నది కాబట్టి, కూలింగ్గా ఉన్నాయి కాబట్టి ఫ్రిడ్జ్లో పెట్టారని అనుకుంటారు. కానీ లేకపోతే అసలు ఎంత బాగుంటాయనండి. చూసారండి, పైన లేయర్ ఉంటుంది తప్ప ఇంకా ఏమీ ఉండదు. చూసారా ఎంత తాజాగా ఉన్నాయో, ఎంతో ఫ్రెష్గా ఉన్నాయండి. తర్వాత మనం ఈ మామిడి పళ్ళు మనకి ఎన్ని కావాలో అన్నీ తీసుకున్నాం కదా, మిగిలిన మామిడి పళ్ళు మొత్తం మళ్ళా అన్నీ న్యూస్ పేపర్ చుట్టేసేసండి. మళ్ళా రబ్బర్ బ్యాండ్ దానికి రబ్బర్ బ్యాండ్ వేసేసి మళ్ళా బాక్స్లో పెట్టేసుకోండి. అసలు ఇది తడి కూడా ఉండదండి. తడి ఎందుకంటే మనం రైస్ వేసాం కదా, న్యూస్ పేపర్లు ఉన్నాయి కదా, అసలు తడి అన్నది ఉండదు. అసలు కొన్ని కొన్ని అయితే నీళ్ళు కారిపోయినట్టు అయిపోద్ది. ఈ రైస్ వేయటం వల్ల ఏమీ అసలు తడి అన్నది ఉండదండి. తర్వాత చూసారండి ఎంత ఫ్రెష్గా ఉన్నాయో. ఈ మామిడి పళ్ళు ఎంతో టేస్టీగా ఉంటాయండి. ఎందుకంటే మనం ఐస్ క్రీమ్ తిన్నట్టే ఉంటుంది. ఫ్రిడ్జ్లో పెట్టాం కదా, ఐస్ క్రీమ్ తిన్నట్టే ఉంటుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. అన్న సీజన్లో కూడా మనం మామిడి పళ్ళు తినొచ్చు. ఇంకా సీజన్ ఉంది కాబట్టి మీరు కూడా నేను చెప్పినట్టు ఒకసారి తెచ్చుకొని తినండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి.